Hi friends, welcome to Nagaraju G.N channel. మే 19వ తారీఖు అరుదుగా సాగే మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారము ధరలు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందామండి. చూడండి, పత్తికొండ మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. చూడండి ఏ విధంగా అయితే కొసలు అయితే రావడం జరిగిందో. ఇవాళ వ్యాపారస్తులు ఏ ధరలు అయితే మనకి రైతు సోదరులకైతే అయితే చెప్తారో కనుక్కుందాము. వెళ్ళి ధరలు అయితే చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ సింగిల్ అయితే ఆల్రెడీ ధరలు అయిపోయినాయి. ఏ విధంగా అయితే ఉందో, మంచి సైజుల్లో జంపుల్లో బాగానే ఉంది. ఇక్కడ ఇవి కానీ ధరలు అయినట్టు ఉండదు. చూడండి ఎద్దులు అయితే. అంటే ఎంతకైనా ఏమన్నా? 170. పళ్ళనా వేసిన? ఎవరన్నా మీది? పేపర్ల పేరు? నా పేరేనా? 1,70,000కి అయితే వెళ్ళినాయంట. పేపర్లు అన్న ఉంది. ఎంతకి వెళ్ళినాయి అన్నా? 165? 1,65,000. చూడండి ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఏం చెప్తారో కనుక్కుందాం. ధరలు అడుగుతున్నారు అక్కడ.
148, 148. 14, 20, 25కి, 30కి ఏన ఎద్దులు తీ పక్కది. ఏన ఎద్దులంటే.
ధరలు అయితే అడుగుతున్నారు. అన్న, ఏం చెప్పావు అన్న? ఏం చెప్పినావు?
1,25,000 చెప్పినా.
1,25,000? పళ్ళు ఏమన్నా ఉండా?
కడలు మలుపులు.
కడ మలుపులు. ఏ ఊరన్నా?
ఊటకల్లు.
గుంటకల్లా? పేరు?
నాగరాజు.
నాగరాజు. పనికి ఎట్లా వస్తానా?
పనికి బ్రహ్మాండంగా వస్తాయి.
ఒక పక్క, రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు సైడ్లు వస్తాయి. రెండు సైడ్లు.
గ్యారంటీ ఇస్తారంటావా?
గ్యారంటీ ఇస్తాం.
రైతులు, వ్యాపారస్తులను?
రైతులమేనా.
రైతులు. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు?
మాట్లాడుకోవచ్చు. ఇంటికాడికి వస్తే కట్టి చూపించాం.
రైట్. నెంబర్ చెప్పనా?
97.
97.
03.
03.
99.
99.
90.
90.
98.
98.
నీ నెంబర్ చెప్తావా? ఎప్పుడన్నా ఉంటే పెడతాం నీకు.
సరేనా, నెంబర్ చెప్తా. ఇక్కడ చూడండి, పత్తికొండ మార్కెట్లో కంటే పెద్ద సైజులు ఇవి. మార్కెట్లోకే టాప్ సైజుల్లో అయితే.
భారీ సైజుల్లో అయితే ఉన్నది ఈ కాడైతే. ఏం చెప్తారో కనుక్కుందాము. కిలారి. అన్న, ఏం చెప్పినావు నువ్వు అన్న?
3.20.
3.20. పళ్ళనా? కడమలుపులు. పనికి ఎట్లా వస్తాను? ఒక పక్క, రెండు పక్కల?
ఇప్పుడు ఎట్లుంటే
ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. ఏ ఊరు నుంచి వచ్చినారు? పేరు? కొండన్న. 3,20,000 అయితే ఈ కాడ అయితే చెప్తున్నారు చూడండి. ఏ సైజులో అయితే ఉన్నాయో. నా నెంబర్ చెప్పనా అన్నా? లేదా? రైట్. అన్నా, నెంబర్ అయితే చెప్తాను చూడండి. 9959007370. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. పేరు కొండయ్య అంటే. 3,20,000 అయితే ఈ కాడ అయితే చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కాడ అయితే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. ఇవేం చెప్తారు. అన్న, ఏం చెప్పినావు నువ్వు? 1.5. పళ్ళు వేసిన. ఏ ఊరన్నా? వెనకాల. నీవేనా? రుద్దానా? ఏం చెప్పినావు సక్కరే? 1.50. పళ్ళు?
వాళ్ళు కడపాలని.
కడప. ఏ పనికి యాపకపోతాయి?
రెండు ఎట్లున్నా అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఎన్ని వచ్చినా మీది?
రెండు జతన.
ఇదే జతేనా? ఏమన్నా అక్కడ మీ ఊరి దగ్గరకు వచ్చి కట్టు చూపెడతారా?
కట్టి చూపిస్తాను. ఈడ పత్తికొండలో కట్టి చూపిస్తాను.
అక్కడ ఏమన్నా ఒకవేళ వస్తే. రైట్.
కట్టి చూపిస్తాను.
పేరు రుద్ర అంటే?
పేరు రుద్రప్ప.
నెంబర్ చెప్పనా?
98.
98.
80.
80.
21. అరే, 20.
ఫస్ట్.
21.
ఫస్ట్ నేను చెప్పు.
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. రైట్. అన్నా, ఏం చెప్పినా అన్న?
1,54,000 చెప్తున్నా.
లచ్చ?
54.
పళ్ళు?
కడలు మొలకలు.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క, రెండు పక్క?
గ్యారంటీ ఇప్పుడు ఎట్లుంటే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా. ఎవరన్నా?
మన ఫ్యామిలీ.
పేరు?
రాజేష్.
రాజేష్. 1,54,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు. పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా అయితే వస్తా ఉంటున్నాడు అన్నగారు అయితే. నా ధరలు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
63.
63.
03.
03.
99.
99.
36 76.
36 76. పేరు రాజేష్, పేపర్ల అన్నవాళ్ళు. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి. ఇవి ఆల్రెడీ ధరలు అయిపోయినట్టు. అయిపోయినావా? పోయినావా? ఎంతకి? 1.45కి అయితే వెళ్ళినాయంట చూడండి కాడివి. చూడండి ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాము.
నా ఏం చెప్పినావు? 148. పళ్ళు? కడమలుపులు. పనికి ఎట్లా వస్తుంది? ఒక పక్క, రెండు పక్కల? ఏ ఊరన్నా? మలిగలు. పేరు?
గోపాల్.
గోపాల్. కట్టి పెడతారా మన? రైట్. వ్యాపారస్తులుగానా? నెంబర్ చెప్పనా? 79 97 54 అన్న?
83.
43.
83.
83.
63.
63. రైట్. అన్న, ఏం చెప్పినావు?
72.
72. ఏ పక్క పోతుంది? ఎడం కోలు పోతుందా? గ్యారెంటీ పోతుందంట. ఎవరి నుంచి వచ్చినారు? పేరు? ధరలు మాట్లాడుకోవచ్చా? రైట్. పేరేనా? నెంబర్ చెప్పు.
91.
91.
00.
00.
52.
52.
60.
60.
12.
12. ఎవరన్నా? అడిగినావా?
అడిగానా.
ఏం రేట్లు అడిగినావు? చెప్పలేదా? అట్లా.
డాన్స్ అట్లే దాంట్లో నువ్వా?
ఎవరు నాన్న కాదు, నువ్వు పండగాడ. చూద్దామా సీనా? పిల్లంటే చూద్దామా? చిన్నంలో చూద్దామా?
చూద్దామా.
హాయ్, రైట్. దూడ పైకి అయితే ఉంది, చూడండి మన. అన్న, ఏం చెప్పినది?
68.
పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఏ పక్క పోతుంది?
రెండు సైడ్లు.
రెండు సైడ్లా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్మిడివీడు నీటే.
పేరు?
పరశురాముడు.
పరశురాముడా? నెంబర్ చెప్పనా?
61.
61.
71.
70.
71.
71.
98.
98.
35.
35.
66.
66. ఆరు బళ్ళు అంటివా? రైట్. ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు, చూద్దాము.
భర్తీ తోలుతావా లేదా?
20కి ఎట్లా వస్తాను?
కాదురా, మనం మమ్మల్ని.
1,20,000కి అయితే ధరలు అయితే అడుగుతున్నారట. నా ఫస్ట్ ఏం రేట్ చెప్పినారనేది?
1.45 అప్ప.
1.45. పళ్ళు?
కడమలపు.
కడమలు. పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పై.
రెండు సైడ్లా? గ్యారంటీ. ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్మలపేట.
తుమ్మలబీడుకు. రేట్ అడుగుతున్నారు, ఎట్లా అడుగుతున్నారు?
1,21,000 కడుతున్నా.
21 అడుగుతున్నారు. నెంబర్ చెప్పనా అన్న? అన్న, నెంబర్ చెప్పు.
97.
97.
04.
04.
60.
60.
22 68.
22 60. నా లాస్ట్ నెంబరు?
రా, రా, పెద్ద మనిషి, ఇట్లా రా. ఇట్లా రా, నువ్వు చూద్దురా.
68 లాస్ట్ నెంబరు, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. చూడండి, ఆల్రెడీ ఎద్దులు అయితే అమ్ముడుపోయినవి ఇవన్నీ. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. పత్తికొండ మార్కెట్కి అయితే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఎద్దులు దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. నా ఏం చెప్పినావు?
1.30 చెప్తాను.
1.30. పళ్ళు?
ఆరు బళ్ళు, కడబళ్ళు.
ఆరు బళ్ళు కడమలుపులు. అది ఆరు బళ్ళు, అది ఆరు బళ్ళు, ఇది కడమలుపుల.
ఆరు బళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పని బాగుంటుంది.
ఒక పక్క రెండు పక్కల. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరన్నా?
జొన్నగిరి.
పేరు?
ధనుంజయ.
అన్న?
ధనుంజయ.
ధనంజయ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
9908.
99 08 04.
08. 04. 92.
92.
89.
89. ఓకేనా? చూడండి ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్తున్నారు?
1.40 చెప్పాను.
ఒకటి పళ్ళు వేసినాయా?
40. కడమలపుల.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకో.
రెండు పక్కల గ్యారంటీ సారా?
గ్యారంటీ ఉండదు.
ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్మలపేడు.
పేరు?
హనుమంత.
హనుమంత. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
రెండు పక్కల ఎక్కడైనా కట్టుకోవచ్చు.
రేటు మాట్లాడుకోవచ్చు కదా? నెంబర్ చెప్పాను.
63.
63.
03.
03.
38.
38.
84 06.
84 0 6.
6.
రైట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లు అయితే ఉన్నాయి ఈ కాడి. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారు. నా ఏం చెప్పినావు ఇవి?
1,55,000.
పళ్ళు వేసిన.
వేసిన.
పనికి ఎట్లా వస్తాయి?
1.55. ఇద్దరు గ్యారెంటీ ఉన్నాయి.
ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఎవరైనా?
తుమ్మలపేడు.
పేరు?
మల్లేష్.
మల్లేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
91.
91.
77.
77.
22.
22.
51.
51.
77.
77. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,55,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
లోన పెట్టేటట్టు 4-5 వేలు వాడైతే మాకేంటి కదా పడతాంలే.
చూద్దాము ఈ కాడ ఏ విధంగా అయితే ఉన్నాయో. నా ఏం చెప్పినావు?
1.20 చెప్తాను.
1.20. పళ్ళు?
కడపలను.
ఎవరు?
తుమ్ములు బిడన.
పేరు?
దుర్గన.
దుర్గన. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల వస్తాయి. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ సార్.
నెంబర్ చెప్పాను.
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. రైట్. ఈ కాడైతే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఏం చెప్పినాను?
1.45 చెప్పిన లాస్ట్.
1.45. రేట్లు మాట్లాడుకోవచ్చు ఏమన్నా ఫిక్స్?
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తాయి?
ఏ ఇదే పక్క నెంబర్ 1.
రేట్లు అంటే ఎవరు?
తుమ్మిడివీడు.
పేరు?
గిరిబాబు.
గిరిబాబు. నెంబర్ చెప్పు.
63 60.
63 60.
14 30.
14 30.
70.
70. 1,45,000 అయితే చెప్తున్నారు చూడండి కాడి. ధరలు అయినట్టున్నాయి, చూద్దాం. ఇప్పుడు గెలానికి అయితే వెళ్తాయి అవి.
డబ్బులు లేవు.
బలం లేనప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇప్పుడు గుంటూరు గట్టే వీడియో దగ్గరికి అయితే వెళ్తాము. పూల దాంట్లో అయితే వేసినారు చూడండి, ఏ సైజులో అయితే ఉన్నాయో. ఎంతకైనా రాజేష్ అన్న? 30? 1,30,000కైతే అయినా అంటే చూడండి కాడి.
అది కూడా చాలా నిదానం ఉండాలంటే.
పోయినావా? పోయినావా అబ్బా? ఎంత పోయినావు?
1.22.
1,22,000కైతే వెళ్ళినాయంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ పత్తికొండ మార్కెట్లో అయితే గెలాలు అయితే ఈ విధంగా అయితే ఖర్చు పెడతారు. చూడండి, మొత్తం రైతులు అయితే ఏ విధంగా అయితే ఉన్నారు. గుంటకులు తోలే వీడియో అయితే పెడతాను చూడండి.
వీడియో అయితే ఇప్పుడు గుంటూరు పోయే వీడియో అయితే పెడతాను, చూడండి మన ఛానల్ తరఫు నుంచి అయితే. ఓకే మళ్ళీ.